ఈ బిల్డింగ్కి ఆధారం ఈ 10 స్తంభాలు అని అనుకుంటే, ఇప్పుడు సంఘమైనటువంటి మనమందరం కూడా దేనికి ఆధారమైన స్తంభాలుగా ఉండాలి? సత్యానికి. రోడ్డమ్మట వెళ్ళే వాళ్ళందరూ కూడా, మరి బయట ఉన్న వాళ్ళు ప్రపంచమంతా బిల్డింగ్ను చూస్తున్నారు. బయట ప్రపంచమంతా కూడా బిల్డింగ్ను చూస్తున్నారు. అంటే ఈ బిల్డింగ్ని ప్రపంచానికి చూపిస్తుంది ఏంటి? ఆ బిల్డింగ్కి ఆధారమైనటువంటి పిల్లర్స్. అలాగననే సత్యము అనగా వాక్యము, వాక్యానికి ఆధారమైనటువంటి స్తంభాలు ఎవరంట? సంఘం. సంఘములో సభ్యులుగా, రాజ్యములో సభ్యులుగా చేరిన వారి గురించి ఏం చెప్పారంటే, జనులు ఎలా ప్రవర్తించాలంటే, సంఘమా మీరందరూ కూడా సత్యము అనగా వాక్యానికి ఆధారము స్తంభాలు మీరు అని చెప్పాడు. అంటే నేను చెప్పే ఈ వాక్యానికి మీరే స్తంభాలు. ఈ స్తంభాలు ప్రపంచానికి ఈ బిల్డింగ్ని ఎలా చూపిస్తుందో, స్తంభాలైనటువంటి మీరు వాక్యాన్ని, సత్యాన్ని ఈ ప్రపంచానికి చూపించాలిగా. మరి ఈ స్తంభాలు ఈ బిల్డింగ్ని ఏ రీతిగా ప్రపంచానికి చూపిస్తున్నాయో, సంఘమైనటువంటి మీరు స్తంభాలుగా ఉండి నేను చెప్పే ఈ వాక్యాన్ని ప్రపంచానికి చూపించాలా, చెప్పాలా? మరి మీరు ఎంతమంది నేను చెప్పే వాక్యాలు మీ వాళ్ళకి చెప్తున్నారు, బంధువులకి చెప్తున్నారు?